రావాలా? అబ్బా. ఐ సభ. అబ్బో. అబ్బా. ఇంక చెప్పండి అయ్యా బాబులు, ఇంక చెప్పండి. మధువనిలో రాధికవో నీవు నేనైన వేళ.
అమ్మయ్యా అమ్మయ్యా. హాయ్ అండి శశికళ. శశికళ ఎటు పోయారండి? రావటం లేదు లైవ్కి. హాయ్ లక్ష్మి గారు, హాయ్ హాయ్ లక్ష్మి గారు, హాయ్ మా, how are you? Good afternoon, good afternoon Lakshmi గారు, గుడ్ ఆఫ్టర్నూన్. అమ్ములు శశికళ వచ్చింది. ప్రియా దర్శిని గారు హాయ్ అండి, good afternoon, good afternoon Priyadarshini గారు. ఏంటి భాను వెళ్ళిపోయాడా ఏంటి? భాను వెళ్ళిపోయాడు, భాను వెళ్ళిపోయాడు. నీవు నేనైన వేళ మధువనిలో రాధికవు, మధువలికే గీతికవు. తోడు హాయ్ తాత. తౌ తౌగా తౌగేంటి నానా? సౌండా తౌగా? హాయ్ అండి రామ రమేష్ శతో సదుడు ఏంది రాథోడ్ గారు hi hi, good evening, good afternoon. నా కొంప ముంచింది నువ్వే. ఆ నేనే. హాయ్ గుండు, హాయ్ హాయ్. నీ కొంప ముంచింది నేనే. అమ్మ hi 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 hi. మ్మ్. Hi, happy Pongal, happy Pongal. Lakshmi గారు మీరు ఈ రోజే చేసుకున్నారుగా భోగి పండుగ. మేము రేపు మేము రేపు నీ కొంప ముంచింది నేనే, నీ కొంగు లాగింది నేనే. మామ సందమామ వినరావా మా కథ, ఉంటే మనసు ఉంటే చేరాలి నీ జత. మామ సందమామ వినరావా నా కథ. ఏంటయ్యా బాబులు కథలేదు లైవ్లో. బాగానే ఉండి సామాన్లు బాగానే ఉండి. బెస్తా వెంకట్రా రంజిత రంజి అంజ్ వీరాంజనేయులు గారు బాగానే ఉండి. బెస్తా బెస్తా లైకులు రావాలంటే బాగానే సామాన్లు బాగానే ఉండి. ఏం కావాలా? గడ్డపార కావాలా? ఇంకేమన్నా కావాలా? శలగపార కావాలా? హాయ్ రోలెక్స్, హాయ్ హాయ్ నాన్న, good afternoon Rolex, hi hi hi. పప్పులు పాట పాట తాత, పుష్పాల పాట, ఏం పాట? అనిత ఓ అనిత నా అందమైన అనిత, దయరాదా నా పైన, ఏ పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. నా పేరు అడిగితే తనతో తనొద్దులే నాన్న, నీ పేరు అడగొద్దు ఏమొద్దులే, లైక్ కొట్టు. హాయ్ హాయ్ హాయ్. పదే పదే నా మనసే నిన్నే కోరుతుంది. ప్రశాంత్ గారు hi hi, hello hello master, చెప్పండి మాస్టర్, గుడ్ ఆఫ్టర్నూన్. పదే పదే నా మనసే నిన్నే కోరుతోంది, వద్దన్నా వినకుండా నిన్నే వేడుతుంది. అనిత అనిత నా అందమైన అనిత దయరాదా. షాహో సాయి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నా పెగ్గు వేసా, పెగ్గ పాడా, ఇప్పుడే అన్నం తిన్నాను. పెగ్గేలా పెగ్గు వేయలా పెగ్గేలా. వద్దన్నా వినకుండా నన్నే కోరుతోంది మను అనిత అనిత నా అందమైన అనిత, దయరాదా నా పైన ఈ పేద ప్రేమ. బా తాత బాగున్నారా? ఎలాగున్నారు? బాగానే ఉన్నాను. రేవంత్ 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 బాగానే ఉన్నాను నాన్న, నువ్వు ఎలాగున్నావు తాత? లైకులు రావాలంటే సామాన్లు బాగానే ఉండేరా స్వామి. ఇడిగా ఫోన్ చేయి, సామాన్లు బాగుండియో బాగలేవో చూపిస్తా. ఏయ్ బెస్తా వీరాంజనేయులు, విడిగా ఫోన్ చెయ్యి, సామాన్ల గురించి మాట్లాడుకుందాము. బోత మోస బో బొంత మోస గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. తాతయ్య చెప్పు నాయన బొంత మోస గారు.
వద్దన్నా వినక సాంగ్స్ సూపర్ తాతయ్య, thanks నానా. నేనే నేను అడగనయ్యా నిన్ను, నీ చేత నేను దన్నించుకోనొద్దయ్యా. తంతే నువ్వు తంతే వద్దు, తన్నొద్దు, నేను పాడతా. నువ్వేం పాట పాడమంటే అదే పాడతా. నువ్వు తన్నొద్దు బాబు, నువ్వు తన్నొద్దు. బాగున్నా బాగున్నాను రేవంత్, బాగానే ఉన్నాను. లైవ్కి రావట్లేదు, లైవ్కి రావట్లేదు కొన్ని రోజులు మించే. హాయ్ అండి రవి నాయుడు గారు, హాయ్ రవి నాయుడు గారు, హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్ ఫీలింగ్స్. ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, కూర్చుంటే ఒకసారి, నిల్చుంటే ఒకసారి, కాలు ఏమి తోసక పడుకుంటే ఒకసారి, పడుకో కొరపాటు రాలా. వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్ ఫీలింగ్స్. వస్తున్నాయి ఫీలింగ్. పాడానుగా యా, పాడానుగా. హాయ్ అమ్మా లక్ష్మి, హాయ్ నాన్న, how are you, how are you, good afternoon. Hi hi Shaho Sai గారు. అరే సాములారా, ఆడపిల్ల లైవ్లో ఉంటారు, అట్లాంటి పాటలు పెట్టబాకంటారు నాయనలారా. బాబు అట్లాంటి పాటలు పెట్టబాకండి, ఆడపిల్లలు లైన్లో ఉంటారు లైవ్లో. హాయ్ అనిత, అనిత అట్లాంటి పాటలు పెట్టబాకు, లైవ్లో ఉంటారు పిల్లలు, ఆడపిల్లలు ఉంటారు. తాత హాయ్ చెప్పు నాన్న. సాయి సాహు ఇప్పుడే కళ్యాణోత్సవం ముగించుకొని వచ్చాను తాత. స్వామి జై. ఏ స్వామి నాయన, వెంకటేశ్వర స్వామి రాముని వారా? రఘుకుల తిలకారా. హాయ్ అండి గూగులతో శ్రీనివాసరావు గారు, హాయ్ అండి, హాయ్ అండి అడ్వకేట్ గారు, హాయ్ హాయ్. రావట్లేదేంటి నాన్న, లైవ్కి రావట్లేదేంటి శ్రీనివాసు, లైవ్కి రావట్లేదేంటి నాన్న? వస్తున్నా లైవ్ పెట్టలేదంటరా ఈరోజు శ్రీనివాసు, ఈ లైవ్ ఈరోజు లైవ్ పెట్టలా నువ్వు? సమత సమాల సామాన్లా, సామాన్లు ఏం సామాన్లు నాయనలా? నేనేమన్నా ఆడపిల్లనా? నేను సామాన్లు బాగున్నాయని అడగటానికి? ఆడపిల్లలు లైవ్లో ఉన్నారు, బ్యాడ్ కామెంట్లు పెట్టబాకండి. రవి నాయుడు సూపర్ అండి, సూపర్. రవి నాయుడు సామాన్లు పెట్టబాకండి, సామాన్లు కూడా పెట్టబాకండి, ఆడపిల్లలు ఉన్నారు లైవ్లో. హాయ్ హాయ్ అండి తిథి రిత్తి కుమార్ రితిక్ కుమార్ గారు, ఆ రితిక్ కుమారు బాయ్నా మాస మారబోయిన మరి రిత్విక్ గారు hi hi, good evening, good good afternoon, welcome welcome. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్ చేసుకోండి ప్లీజ్. అదిగో మీరు చూడు బాబు అనిత, నువ్వు బ్యాడ్ కామెంట్ బ్యాడ్ పాట పెట్టలేక పాపం ఒక అమ్మాయి ఉండి వెళ్ళిపోయింది లైవ్లో నుంచి. బ్యాడ్ కామెంట్లు పెట్టబాకండి. ఆ అమ్మాయి నా లైవ్ అంటే బాగా ఇష్టంగా వచ్చింది. ఆ అమ్మ బాగున్నావా? నేను పాడనులే ఇంకా లక్ష్మి, బ్యాడ్ కామెంట్ పాడ పాడ బ్యాడ్ పాటలు పాడనులే. లక్ష్మి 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 హాయ్ అండి. మహేష్ కుమార్ గారు హాయ్ హాయ్. ఏ ఊరు తాత? మా మీదే మాది ఒంగోలు నాన్న. మీదే ఊరు? మీదే ఊరు? మే మే మహేష్ కుమార్. లక్ష్మి హాయ్ దండి. హాయ్ అమ్మా, hi hi hi. Old song పాడతా చెప్పమ్మా, ఏం పాట చెప్పు పాడతా. ఎన్ని యుగాలు నీ కొరకు వేసేదే, ఎన్ని యుగాలు నీ కొరకు వేసేదే, ఈ మూగ బాధ ఎన్నాళ్ళు దాచేది, తలపులలోనే నిలిచేవు నీవు. Hi Madhu, mister Madhu hi. తాతగారు సంతోషంగా పాట పాడ పాడుతున్నా సంతోషంలోదా? ఆ పాట ఏందో చెప్పు నాయన. మిస్టర్ మధు ఏందో పాట చెప్పు. మాధురి హాయ్ నాన్న, డీపీ మార్చావేంటి మాధురి? హాయ్ అండి. మణి మణి గారు హాయ్ హాయ్. మాది నెల్లూరు. నెల్లూరా? మాది Ongole. Ongole Mahesh Kumar, I am from Ongole, I am from Ongole Mahesh Kumar. సంతోషంలో ఏం పాట చెప్పు మిస్టర్ మధు. హాయ్ మాధురి, ఏంటమ్మా డీపీ మార్చావు? మీకు ఫ్యాన్ తాత నువ్వు అవునా? నాకు తెలియదమ్మా మాధురి. మాధురి మాధురి నువ్వు నాకు మా ఫ్యాన్ అని తెలియదమ్మో. పండగ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. హ్యాపీ హ్యాపీ సంక్రాంతి హ్యాపీ తాతయ్య మహేష్ కుమార్ అన్నయ్య అంట, మాధురి అన్నయ్య అంట. అవునా? Thanks thanks నాన్న మహేష్ కుమార్. మాధురి నీ అన్న, మీ అన్న సరేనమ్మా. Thanks thanks double thanks. పండగ సందర్భంగా తా మీకు పెద్ద ఫ్యాను తాతు మా చిన్న అన్నయ్య. చూడలేదమ్మా మాధురి, చూడలే చూడలే చూడలే. ఎన్ని యుగాలు నీ కొరకు వేసేది, ఈ మూగ బాధ ఎన్నాళ్ళు దాసేది, తలపులలోనే నిలిచేవు నీవు ఆరని అనుర. స్వీటీ హాయ్ మా, ఏం రావటం లేదేం లైవ్కి? స్వీటీ స్వీటీ హాయ్ నాన్న, గుడ్ ఆఫ్టర్నూన్.
ఎన్ని యుగాలు నీ కొరకు వేసేది, ముగబాధ ఎన్నాళ్ళు దాచేది, తలపులలోనే నిలిచేవు నీవు, తొలకరి మెరుపుల రూపమై నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై. హాయ్ మమని, how are you నాన్న? Good afternoon, good afternoon. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, రామారావు పాడి శ్రీ పాట కొంచెం వచ్చింది పాడతాను. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, గుండెల్లో గుండెల్లో గుండె పెట్టి చూడు, దోబూచులాడకు పాట పెట్టబాయ్. అనిత, ఆ పాట వస్తే పెట్టు, లెటర్ పెట్టు, కింద లెటర్ పెట్టు, నేను పాడతాను ఆ పాట వచ్చులే. ఓ కంటి చూపు చెబుతోంది, కంటి ఉంది మోగ మనసులో మాట, ఓ పిల్ల ఓ పిల్ల, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, గుండెల్లో గుండె పెట్టి చూడు. తిన్నావా మధు? మరి మధు నేను మధు నేను ఏమనుకున్నానంటే నెల్లూరు అనగానే మా మాధురి ఉందయ్యా నేను అనబోయాను. మధు మా మాధురి ఉంది నెల్లూరు నుంచి అనబోయాను, కానీ వాళ్ళు ఎవరో వీళ్ళు ఎవరో అని నేను మళ్ళీ అనలా, నోటి మీదకి వచ్చింది మా మాధురి ఉంది నెల్లూరులో అని నేను అనబోయాను. ఇంకా మళ్ళీ ఎవరో ఎవరెవరోలే అని నేను ఇంకా అనలేదు మాధురి. తాతయ్య మీ ఊరు పేరు చెప్పు. పేరు చెప్పనా ఆంజనేయ కుమార్, నా పేరు చెప్పనా, మా ఊరు చెప్పనా, నా పేరే హరిబాబు, మా ఊరు ఒంగోలు. పేరు చెప్పనా, మా ఊరు చెప్పనా. ఓ ఆంజనేయులు ఆంజనేయ కుమార్ గారు, అంజయ్య కుమార్ గారు, నా పేరే హరిబాబు, మా ఊరు ఒంగోలు ఒంగోలు. నా కొడుకు ఎవడు లైవ్ కట్ చేస్తున్నాడు. నేను పోయింది ఈడు ఆలి పూకులు నా మడ్డ, ఈడేంది బానుకిండి తల్లిని దెంగ.